అందరికీ నమస్కారం. అదే పలాస కాశీ మున్సిపాలిటీలో ఉదయపురం గ్రామంలో సీతమ్మ గుడి దగ్గరలో ఉన్న రెండు వందల ఇరవై రెండు బై పదమూడు సర్వే నెంబరు, రెండు వందల ఇరవై ఒకటి బై పదమూడు సర్వే నెంబర్లో గల స్థలాన్ని రెండు వేల రెండులో నేను కొనుక్కోవడం జరిగింది. ఆ రోజు సీతమ్మ తల్లి గుడికి పూర్తిగా తోవ లేనందున పొలము గట్టుపై రైతులు అక్కడ ఉన్న భక్తులందరూ కూడా నడుస్తూ వెళ్తుంటే ఆ రోజు మా సొంత స్థలంలో వెళ్ళి రోడ్డు ఇవ్వడం జరిగింది. ఆ రోజు పది అడుగుల రోడ్డు విడిచిపెట్టి భక్తులకి తోవ చేయడం జరిగింది. తర్వాత ఆ రెండు రెండు భాగాల్లో ఈ తొంభై ఆరు సెంటుల్లో యాభై నాలుగు సెంట్లు కూడా మేము వేరే వ్యక్తికి అమ్మడం జరిగింది. తర్వాత రెండు వేల నాలుగులో వద్దబాబురావు గారు చైర్మన్ అయిన తర్వాత ఆయనకి చెప్పి ఆ రోజు డోకి ఉషారాణి మా వార్డు కౌన్సిలర్గా ఉండేవాళ్ళు. మరి మున్సిపల్ చైర్మన్గా వద్ద బాబురావు గారు చైర్మన్గా ఉన్న టైంలో మరి ఆ రోజు మున్సిపాలిటీ తరఫున ఈ పది అడుగుల రోడ్డు సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. అదే రోడ్డు మొన్ననే ఒక నెల రెండు నెలల కాలంలో ఆ ఉన్న యాభై నాలుగు సెంట్లు ఎవరైతే ఎవరికైతే మేము అమ్మామో వాళ్ళ దగ్గరే మేము అగ్రిమెంట్ తీసుకొని ఆ సొంత జిరాయితీ స్థలంలో లేఅవుట్ వేయడం జరిగింది. కొన్ని పత్రికలు అక్రమ లేఅవుట్లు వేశారని ఆరోపణలు చేస్తున్నారు. అలాగే మా గౌరవ ఎమ్మెల్యే గారు శిరీష మేడం గారికి మాట రావడానికి అధికార పార్టీ అండతో అక్రమ లేఅవుట్లు వేస్తూ కబ్జా చేశారని ఆరోపణలు కొన్ని పత్రికలు ఈ మధ్యన నెల కిందట కొన్ని పేపర్లో వచ్చాయి. మేమైతే అక్కడ ఏమీ కబ్జా చేయలేదు. ఆ వంశధార బట్టి కూడా గతంలో కేవలం ఒక రైతులు నడవడానికే తోవ ఉండేది. ఆ తోవని ఆ ముందుకి పాతపట్నం గుడి ఒక మా దేవాలయం ఒకటి ఉన్నది. అక్కడి నుంచి సీతమ్మ తల్లి గుడికి వచ్చే భక్తులకి తోవ సదుపాయం చేయాలనే ఉద్దేశంతో ఆ గట్టునే ఒక రోడ్డుగా ఏర్పాటు చేసి రెండు వేల పద్నాలుగులో నేను వైస్ చైర్మన్గా ఉండేటప్పుడు నా సొంత డబ్బులతో పదహారు గంటలతో ఏసీ జేసీబీ పెట్టి అది రోడ్డుగా రోడ్డు ఆకారంగా చేశాము. అలాగే మననే సీతమ్మ గుడికి వెళ్ళే రోడ్డు పది అడుగులు ఉన్నది. ఈ పది అడుగుల్ని మరొక ఐదు అడుగులు ఒకవైపు, మరొక ఐదు అడుగులు కలిపి మొత్తం ఇరవై అడుగుల రోడ్డు అక్కడ వేయడం జరిగింది. ఆ కుర్చీలు మీరు తీసేశారన్నారు. అది పది అడుగుల జాగాల్లోపు కుర్చీలు ఉండేవి. గతంలో మా సొంత స్థలంలోపే ఆ కుర్చీలు వేయడం జరిగింది. ఈరోజు ఆ పది అడుగులు జాగా మళ్ళా ఇటు ఒక ఐదు అడుగులు, అటు ఒక ఐదు, రెండు వైపులో ఐదు అడుగులు కలిపి ఈరోజు ఇరవై అడుగులు రోడ్డు వదలడం జరిగింది. ఆ కుర్చీలు అది కూడా మేము కొత్తగా వేరే కుర్చీలు తెచ్చి వేస్తాము అనుకుని కూడా మేము వేయడం జరిగింది. అది కూడా కుర్చీలు వేస్తాము. కాకపోతే ఏది ఎన్ని అయినా మా పార్టీ అధికార పార్టీ ఉంది, అధికార పార్టీ దన్ను ఉన్నది, ఏదైనా చేస్తారనే ఆరో ఆరోపణలు ఈ పత్రికల్లో రావడం మాకు చాలా బాధాకరం. మేము ఎందుకంటే రెండు వేల ఏడులో కౌన్సిలర్గా నేనున్న వచ్చాను. శివాజీ గారి దయతో కౌన్సిలర్గా నేను గెలవడం జరిగింది. ఆ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత శివాజీ గారు ఏ రకమైతే మాకు కొన్ని పద్ధతులు చెప్పారో ఆ పద్ధతుల్లో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నడుస్తున్నాము. ఆ కుటుంబానికి మా నుంచి మచ్చ తెచ్చే ఉండకూడదన్న ఉద్దేశంతో ఇంతవరకు కూడా సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు కూడా ఒక నా మీద ఆరోపణ రాలేదు. అలాగని అధికార పార్టీ ఉందని మనం ఏదోదో చేసేస్తామని కూడా ఆలోచన లేదు. అలాగే ఒక వ్యాపారస్తుడికి పార్టీకి దీనికి సంబంధం ఏమైనా ఉందా? ఎందుకంటే ఏదైనా మా ఎమ్మెల్యే గారికి మచ్చ రావాలా, మరి ఎమ్మెల్యే గారితో ఆరోపణలు చేయడం అది ఎంతవరకు సబబు? నేనైతే ఖండిస్తున్నాను. ఏదైనా నేను తప్పు చేస్తే అది నాకు అడగాల, కానీ మా పార్టీకి సంబంధం లేనిది మరి పార్టీ అధి అధికార పార్టీ ఉంది ఏదైనా చేయగలరు అనేది ఆరోపణలు చేయడం అనేది చాలా బాధాకరం. అది పద్ధతి కాదు కూడా. ఏదైనా ఉంటే సూర్యనారాయణ తప్పు చేశాడా అడగండి, నేను దానికి సమాధానం చెప్తాను. దీన్ని సూర్యనారాయణకి పార్టీకి దానికి ఏమైనా సంబంధం లేదు, పార్టీతో లింక్ పెట్టకూడదు. మరి ఏదైనా పత్రిక వాళ్ళు ఇచ్చిన ఆరోపణలు మాత్రం నేనైతే ఖండిస్తున్నాను. మరి ఇది మాకు కూడా రెవెన్యూ వాళ్ళు నిన్ననే రెవెన్యూ వాళ్ళు, మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, మరి పారుదల శాఖ సంబంధించిన అధికారులు వచ్చారు. అక్కడ నుండి పరిశీలించి అది అక్రమ అక్రమం చేశారా కబ్జా చేశారని వాళ్ళు పరిశీలించారు. ఏమీ లేదు, తప్పుడు ఆరోపణలు చేసి ఈ ప్రెస్ వాళ్ళు మాకు కొన్ని ప్రెస్లు వచ్చాయి ఆరోపణలు. ఎవరో చెప్పిన మాట విని ఆ ప్రెస్లు ఏవో ఒకటి మాటలు చెప్తున్నారు. అయితే అది మాత్రం అది అది తప్పది. శుభ్రంగా అక్కడ ఉన్న పరిస్థితి తెలుసుకొని ఈ ప్రెస్ వాళ్ళు కూడా ప్రెస్లో వేయాలని, ఎందుకంటే తెలియకుండా ఏదో చెప్పి ఎవరో చెప్పింది మీరు వేయడం కూడా అది పద్ధతి కాదు. ఇప్పటికైనా అక్కడ నేను మాకు అది పక్కా జరగచ్చు. రెండు వేల రెండులో నేను కొనుక్కున్నాను. ఈ రెండు వేల రెండులో నా పేరున తొంభై ఆరు సెంట్లు అది కొనుక్కున్నాను. ఈ తొంభై ఆరు సెంట్లు ఏ మాత్రం కబ్జా కాదు. అది వాస్తవంగా నిన్న సర్వే కూడా చేశారు, రెవెన్యూ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా మాకు హద్దు కూడా ఇస్తే మేము మేము సరైన మేము దిమ్మలు కూడా పాతుకుంటామని నేను రెవెన్యూ వాళ్ళకి, కమిషనర్ గారికి అందరికీ కూడా తెలియజేస్తూ ఇక్కడితో విరమించుకుంటున్నాను. అలాగే మరి మన పలాస శాసనసభ్యురాలు అయితే మన శిరీషమ్మను ఏమాత్రం కూడా మీరు ఆరోపణలు చేస్తే, మరి నేను సీనియర్గా కౌన్సిలర్గా ఇన్ని సంవత్సరాలు చేశాను, ఏ రోజు కూడా ఎక్కడ కూడా నిబద్ధతగా పనిచేశాము. ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వము ఏ ఎటువంటి నిబద్ధత కలిగిన నాయకత్వం మీ అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళ దగ్గర మేము పనిచేసిన, మా కౌన్సిలర్గా పనిచేసినందుకు మేమైతే ఎంతో గర్వపడుతున్నాము. ఈరోజు ఒక మాట తప్పి మాకేదో ఒక మాట వచ్చిందంటే మా వలన అక్కడ శాసనసభ్యురాలకి మరి బురద జల్లే కార్యక్రమం మీరు చేస్తే మరి ఇక్కడ మేము ఇక్కడ నుంచి నేను ఊరుకునేదే లేదు. ఎందుకంటే ఇక్కడ లాయర్ పరంగా కోర్టుకు కూడా నేను వెళ్తానని నేను చెప్తున్నాను. ఇదే.